హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కవిత శిల మనసు. కొన్నిసార్లు మనము గుహల్లోకో రాళ్ల మధ్యకో వెళ్ళినప్పుడు వాటి మధ్యలో కూడాను కొన్ని కదలికలు, కొన్ని స్పర్శలు ఆ రాళ్ల మధ్య మనకు కనిపిస్తాయి కదా. దాని గురించి ఈ కవిత శిల మనస్సు. రాళ్లల్లో దాగి కూడా కొన్ని కదలికలు ఉంటాయి. రాపిడి స్పర్శతో అవి రవ్వలుగా తేలుతాయి. ఓ చిన్ని కవితా వాక్యం కోట గోడల్ని దాటి కోమల మనస్సును మార్చినట్లు, చీకటి గుహల్లో రాతి తుంపర్లే కొన్ని శిలామూర్తుల్ని చెక్కినట్లు, రాళ్ళు కూడా కనిపించేంత కఠిన జడ పదార్థాలు కావు. కాల పవనాలు వాటిపై తమ గుర్తులను శాశ్వత సంతకాలుగా వదిలి వెళ్తాయి. ఎలా ఉంది కవిత? మీ అభిప్రాయాలను తెలియచేయండి. Thank you.